వచ్చిందా? ఎక్కడా?
మీ అమ్మ రాలేదా? మీ అమ్మ రాలేదా? మీ అమ్మ రాలేదా?
ఇది parent teacher meeting 3.0 ఇవాళ గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు పెట్టమన్నారు. అన్ని గవర్నమెంట్ స్కూల్స్లో అవుతుంది ఇవాళ. Thank you for coming వచ్చినందుకు. టైం అంటే టైం ప్రకారం వచ్చారు. ఇదే టైము మీ పిల్లలకు కూడా ఇప్పుడు రేపు పొద్దున్న పెద్ద స్కూల్కి వెళ్తారు, మన స్కూలే కాకుండా ఆ స్కూల్కి వెళ్ళినప్పుడు కూడా టైం అంటే టైం. మన దగ్గర లేనిది ఏంటంటే టైం మేనేజ్మెంట్. ఇప్పుడు చూసారు కదా, 15 మంది 17 మంది రెగ్యులర్గా మనకి పిల్లలు వస్తారు. 25 మందిలో 17 మంది ఆబ్సెంటీస్, మళ్ళీ వాళ్ళందరినీ తీగ 17 వస్తారు. వాళ్ళు ఏంటి టైం అంటే 9:30కి మీటింగ్ అన్నప్పుడు 9:30కి ఎవరో ఒకళ్ళు అటెండ్ అవ్వాలి కదా.
ఎంట్రన్స్లో మా పాప.
ఇప్పుడు
ఇటు వచ్చేయండి, ఇటు వచ్చేయండి.
పక్కనే ఉండి పక్క వెళ్ళిపోయి ఇక్కడికి ఇక్కడికి
శంకర్ గారు ఇటు వచ్చేయండి.
మీ మాటలు వినబడి వస్తే నేనే చెప్తున్నాను.
ఆహా.
సరే నోళ్ళు మీరు
అయితే అది టైం మేనేజ్మెంట్. ఫస్ట్ మనం స్కూల్కి పిల్లలు ఎలా అంటే ఎలా ఉన్నా ఏ పొజిషన్లో ఉన్నా 9:30కి అనగానే 9:30కి పంపించాలి.
మీ ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి.
మీరు 10:30కి తీసుకొచ్చి టీచర్ వెనక్కి పంపించేస్తున్నారు అంటే మాత్రం నాకేంటంటే ఒక్కరోజు రెండు రోజులు నేను వెనక్కి పంపిస్తే మూడో రోజు తీసుకొస్తారని నా ఆశ.
కూర్చోండి. అగో చేయరు.
ఎవరి పిల్లలు నాకు భారం కాదు, అందరు నా పిల్లలే. మీ ఒపీనియన్స్ చెప్పండి, ఎలా ఉంది ఏంటి స్కూల్లో ఇంకేమైనా మనం మార్పులు చేయాలా? ఇదైతే మీకు 15 సంవత్సరాల నుంచి ఇక్కడ రన్ అవుతుంది. మీకు కొంతమందికి తెలుసు, కొంతమంది పిల్లలు ముందు పిల్లలు వచ్చారు, తర్వాత పిల్లలు వచ్చారు, వాళ్ళ చుట్టాలు కూడా వచ్చారు. మీరు ఒక్కొక్కళ్ళు మీ ఒపీనియన్స్ చెప్పాలి, ఎలా ఉంది ఏంటి, ఏమైనా మార్పులు చేయాలా, ఓకేనా? అది మార్చి చెప్పి మాకు ఏదైనా ఇంకా డిఫరెన్స్గా ఏదైనా చెయ్యండి అంటే అది ట్రై చేస్తాం. అది ఇంకోటి ఏంటంటే పిల్లలకి, ఈ ఏజ్ పిల్లలకి, మీ దగ్గర ఉన్న మీ పిల్లలకి ఇప్పుడు 20 నిమిషాలు మాత్రమే కాన్సన్ట్రేషన్ ఉంటుంది. ఏది చేసినా 20 నిమిషాలే ఉంటుంది. వాళ్ళకి బ్రెయిన్లో సెల్స్ ఉంటాయి ఇట్లా రౌండ్గా. ఈ సెల్స్ ఒకదానికొకటి ఇలా మొత్తము ఫుల్ అవ్వడానికి అంటే అది 90% ఇప్పుడు 90% యాక్టివేషన్లో ఉంటుంది. ఇప్పుడు ఇంట్లో మీరు దెబ్బలాడుకున్నారనుకోండి, వాళ్ళ ముందు దెబ్బలాడుకున్నారంటే వాళ్ళ మైండ్లోకి వెళ్ళిపోతుంది. మార్నింగ్ మార్నింగ్ వాళ్ళందరితో నేను చిట్ చాట్ చేస్తాను, అదే మాట్లాడుతుంటాను ఒక్కొక్కళ్ళ ఇంట్లో ఏమైంది ఏంటి అని. కొంతమంది చెప్తారు, ఇవాళ అమ్మ ఏడ్చింది, ఇవాళ నాన్న అరిచి వెళ్ళిపోయారు, వాచ్ పెట్టుకొని వాచ్ వదిలేసి వెళ్ళిపోయారు, ఫోన్ మర్చిపోయి వెళ్ళిపోయారు. ఇవన్నీ వాళ్ళు ఏంటంటే ఆ చిన్న చిన్న విషయాలు వాళ్ళ మనసులోకి వెళ్ళిపోతాయి. అది మీరు పెద్దయినా అది వాళ్ళ మైండ్లో అలా ఉండిపోతుంది. మీరు అరుచుకోవడం, ఏదైనా దెబ్బలాడుకోవడం లేదా ఎనీ డిస్కషన్, ఆ డిస్కషన్ ఏంటంటే మీరు రూమ్లోనే పెట్టుకోండి. మీరు ఒక సపరేట్గా, లేదా పిల్లలు లేనప్పుడు పిల్లల్ని కాసేపు బయటకు వెళ్ళాక మీ కోపతాపాలు చూపించుకోండి. అంతేగాని వాళ్ళ ముందు మాత్రం ఎప్పుడు ఎక్స్ప్రెషన్ చేయొద్దు. ఎందుకంటే నేను కొందరు పేరెంట్స్ని చూశాను, అంటే జెంట్స్ ముందు చెప్పొచ్చో లేదో, పాపం డ్రింక్ చేసి వస్తున్నారట. డ్రింక్ చేసి వచ్చిన తర్వాత ఆ పేరెంట్ ఆవిడ మన దగ్గర బాధపడ్డారు. బాధపడితే మరి నేనేం చెప్తాను, నేను అది ఫేస్ చేయలే కనుక ఆవిడ ప్రాబ్లం ఏంటి అని నేను చూడలేదు. సో అలాంటి ఉన్నప్పుడు మీరు ఏం చేయాలంటే పిల్లల్ని కాసేపు బయట ఉంచి ఇది సిచ్యువేషన్, ఇలాంటి వ్యక్తే నీ కూతురు జీవితంలోకి వస్తే ఎలా ఉంటుంది అన్నది ఒకసారి మీరు క్వశ్చన్ చేయాలి, ప్రేమగా అడగాలి. అదే వ్యక్తి ఇప్పుడు అతను లాంటి వ్యక్తి తన కూతురు జీవితంలోకి వచ్చారనుకోండి, ఎప్పుడైనా పెళ్లి చేస్తాం, అలాంటప్పుడు ఎలా ఉంటుంది అని డిస్కస్ చేసి ఇప్పటి నుంచి చిన్న చిన్న అడుగులు వేసుకొని మార్చుకోవాలి. అంతేగాని మనది ఆ బాధ్యత, మనం ఒక ఈ చేతుల్లోకి వెళ్ళామంటే వాళ్ళది మార్చుకోవాల్సిన బాధ్యత మనదే. ఇంకా పిల్లల విషయానికి వస్తే మీరు కూరగాయలు సర్దేటప్పుడు కానీ బయటికి వెళ్ళినప్పుడు కానీ కలర్ ఐడెంటిఫికేషన్స్ మీరు చెప్పాలి. ఇదే కలర్, ఇదే కలర్. వాళ్ళకి ఫోన్లు ఇచ్చేయకండి. ఫోన్లు ఇచ్చారనుకోండి, ఆ ఫోన్లు ఏమవుతుంది, అలా స్క్రీన్కి అతుక్కుపోయి ఉంటారు. కూరగాయలు తీసుకొస్తారు సండేనో ఎప్పుడోకప్పుడు, కూరగాయలు అన్నీ వరుసగా వేసేయమనండి, వేటికి అవి ఏరమనండి. ఆ చిన్న చిన్న చేతులు ఆ పని చేస్తాయి, దానివల్ల పట్టుకోవడం వస్తుంది, అవి లెక్క పెట్టడం కూడా వస్తుంది. ఇవి మేము స్కూల్లో కొన్ని కొన్ని ఐటమ్స్తో చేయిస్తాం, ఇంట్లో ఉండే ఐటమ్స్తో మాకు రాదు. ఇప్పుడు మమ్మీలు కొంతమంది చపాతీలు అవి చేసేటప్పుడు కొంచెం పిండి వాటర్ వాళ్ళకి ఇచ్చేయండి. అక్కడ మెస్సీ అయితే పర్వాలేదు, పాడు చేశారనుకోండి పర్వాలేదు, మీతో పాటు వాళ్ళు ఆడుకుంటారు. అంతే తప్ప ఫోన్ ఇవ్వు, ఫోన్కి వెళ్ళిపోతాము అని అడగరు. అండ్ మీరు ఇదంటది బట్టలు ఉతకడానికి వెళ్ళినప్పుడు ఒక కర్చీపో వాడి చొక్కానో ఒకటి ఇచ్చేయండి, చిన్న సబ్బు ముక్క పడేయండి, పాడైపోయిన సబ్బు ముక్కలు ఉంటే చిన్న సబ్బు ముక్క, వాళ్ళు దాన్ని రుద్దుతూ ఉంటారు. ఆ టైంకి అది అవుతూ ఉంటుంది, మీకు డిస్టర్బెన్స్ ఉండదు. ముందు ఇలాంటి చిన్న చిన్నవన్నీ చేసుకుంటే వాళ్ళ చేతులకి, ఆ బుడ్డి చేతులకి కొంచెం స్ట్రెంగ్త్ వస్తుంది. ఈ టైంలో మీరు రాయించకూడదు. కొంతమంది పేరెంట్స్ బాగా అడుగుతున్నారు ఏంటంటే రాయించేయండి మేడం అంటున్నారు. ఈ చేతులకి ఉన్న ఎముకలు, మధ్య మధ్యలో ఉన్న ఎముకలు ఇలా పలక్కుల్ల పట్టుకొని రాయడం వల్ల నేను బలం పెట్టామనుకోండి అవి గ్యాప్ ఎక్కువైపోతుంది. దానివల్ల లైఫ్లో మొత్తం లైఫ్ అంతా మనకి రైటింగ్ ఉంటుంది, వాళ్ళకి ప్రెషర్ పడుతుంది. 3, 4, 5, 5 years వచ్చేసరికి వాడికి మొత్తం ABC A to Z writing రావాలి. ఈ ఏజ్లో ఏంటంటే ఐడెంటిఫికేషన్ పట్టుకోవాలి, గుర్తుపట్టాలి ఏమిటి ఏంటి అని. మన పిల్లలు ఎలా ఉన్నారు, గుర్తుపడుతున్నారా లేదా? మీరు చెప్పండి, మీ పిల్లలు గుర్తుపడుతుంది ఆ కలర్స్ ఐడెంటిఫికేషన్ చెప్తా.
నా పిల్లయితే ఇంటికెళ్ళి నెంబర్ చెప్తూనే ఉంటది. నన్ను చెప్పమంటారు తిరిగి నాకు చెప్తుంది.
అదే అన్నది, వీళ్ళు మీరు ఎంతసేపు పిల్లలతో స్పెండ్ చేస్తారో అన్నది వాళ్ళకి ఉంటుంది తెలుసండి.
ఏదమ్మా?
అదిగో వెళ్ళిపోద్ది.
ఇప్పుడు వరకు మాట ఆలకించలేదు అమ్మాయి.
ఇప్పుడు మీరు కూడా మింగిల్ అలాగే అవ్వాలి. ఇంతకు ముందు తాతలు అమ్మమ్మలు వాళ్ళు ఉండేవారు కదా, వాళ్ళ దగ్గర మనం చేరిక ఎక్కువ. మీరు కూడా అంటే మీరు ఇప్పుడు నా పిల్లల ఏజ్, మీరంటే 20, 23, సో అందుకని చెప్తున్నాను.
తాతల అమ్మమ్మల దగ్గరికి ఎందుకు ఎక్కువ చేరువయ్యేవాళ్ళం? కథ చెప్పేవారు, లేకపోతే వాళ్ళ వెనకాల తిప్పేవాళ్ళు ఎక్కడికి వెళ్తే అక్కడ. అలాగే ఇప్పుడు అదే ప్యాటర్న్, పిల్లల ప్యాటర్న్ ఎప్పుడూ మారదు. మనము బిజీ లైఫ్లో అయిపోయి టీవీలు కతుక్కుపోయి ఏదో నాకే స్ట్రెస్ ఉంది అని చెప్పి మనం ఆ బిజీ లైఫ్ని మనం అలవాటు చేసేసుకున్నాం. పిల్లలతో స్పెండ్ చేయడం అన్నది ఎంత హ్యాపీయెస్ట్ మూమెంట్స్ అన్నమాట వాళ్ళ లైఫ్లోని మీ లైఫ్లోని. అర్థమైందా? కొంచెం వాళ్ళకి ఆ ప్లేస్ ఇవ్వాలి. వాళ్ళు చెప్పేది స్కూల్ నుంచి వచ్చాక వాళ్ళు చెప్పేది వినండి. కొట్టారు అన్నారనుకోండి, ఎందుకు కొట్టారు, నువ్వేం చేసావు అని అడగండి. అడిగాక ఇక్కడనే కాదు, ఏ పొద్దున ఏ స్కూల్కి వెళ్ళినా సరే ఎందుకు కొట్టారు ఏంటి అని అడగండి. తప్పు లేకుండా ఎవరు కొట్టరు. ఒక పిల్లల దగ్గర కూడా సరే మీరు మీరు కొట్టుకోవద్దు, ఎందుకు కొట్టుకోవద్దు, కొట్టుకోవడం ఫస్ట్ ఏం చేస్తారు, ఒకవేళ వాడు వచ్చి వీళ్ళ మీద కంప్లైంట్ ఇస్తున్నాడు అనుకో, వాడు నీ ఫ్రెండా కాదా అని అడగండి. 5 పాజిటివ్స్, 5 మంచి విషయాలు అడగండి వాడి ఫ్రెండ్ విషయంలో, ఒక నెగిటివ్ చెప్పమనండి. ఇప్పుడు వాడు నీ ఫ్రెండ్ గురించి చెప్పరా అని అనుకో, వాడు నాకు ఫ్రెండ్, వాడు నాతో ఆటలాడతాడు, వాడు నాకు షేర్ చేస్తాడు, అన్నీ చెప్తాడు. ఇప్పుడు చెప్పు వాడు ఎందుకు కొట్టాడు, అప్పుడు వాడు చెప్పలేడు. అంటే వాళ్ళు ఏదైనా పెద్ద పిల్లలైనా కంప్లైంట్ ఇస్తున్నారు అంటే ముందు వాళ్ళలో మంచి విషయాలు అవి చెప్పమనండి, తర్వాత ఆ కారణం చెప్పమనండి. అప్పుడు ఆ కోపం తగ్గుతుంది వాడు. అర్థమైందా? మీరు కూడా అదే అలవాటు చేసుకోండి. ఎందుకంటే మనం ఇద్దరం వచ్చాము లైఫ్లోకి అంటే వేరే వేరే వచ్చాం అంతే కదా. తన భావాలు ఏంటో మనకు తెలీదు, వీళ్ళ భావాలు ఏంటో మనకు తెలియదు. అందువల్ల మనం ఎలా వెళ్ళాలి అంటే ఇద్దరిని అర్థం చేసుకుంటూ వెళ్ళినట్టే మన పిల్లలకు కూడా వాళ్ళలో వాళ్ళకి అర్థం కావాలి. మనం ముందు అర్థం అవ్వాలి కదా. మనం ఒక టైంలో నేను ఎంత ప్రేమగా ఉంటానో కోపంగా వచ్చేసరికి ఒక్క పిల్లాడు నా దగ్గరికి రాడు. Good morning Apple.